గుడ్ మార్నింగ్ అందరికి కూడా నమస్కారములు వ్యూవర్స్. ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్తో మాట్లాడుతూ, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వము అందరినీ కూడా పరిశ్రమలు ఎల్లగొడుతుందని, అదేవిధంగా రకరకాలైన పనులు చేస్తుందని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఆయన చెప్పేటువంటి అంశం ఏంటంటే, ఏదైతే జిందాల్ ఉందో జిందాల్కు సంబంధించిన విషయాన్ని ఆయన కూడా ఎలగొడుతున్నారు అని, పరిశ్రమలు రాకుండా పారిశ్రామికవేత్తలను ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ రాకుండా వెళ్ళగొడుతున్నారు. అది అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీవు అమరరాజా బ్యాటరీని వాళ్ళకి ఇబ్బందులు పెట్టి పొల్యూషన్ పెడితే వాళ్ళు తెలంగాణకు వెళ్ళిపోయింది వాస్తవం కాదా? జివిటిపల్లిలో మహబూబ్నగర్ జిల్లాలో వాళ్ళు ఫ్యాక్టరీని స్థాపించడానికి నీ ఫ్రెండ్ అయినటువంటి కేటీఆర్ సహకరించడం వాస్తవం కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ప్రపంచంలో ఏదైనా సరే రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయడానికి ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళు చట్టాలను అదేవిధంగా గౌరవించవలసిన బాధ్యతలను, ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకోవడం, ప్రజలకు అనుగుణంగా ప్రవర్తించడం ఇది ఉండాలి కదా. అది కాకుండా ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని విమర్శలు చేయండి. మీ విమర్శలు సద్విమర్శలుగా ఉండాలి కానీ ఈ పనికిరాని విమర్శలుగా ఉంటే ప్రజలు మిమ్మల్ని నమ్మరు. అదేవిధంగా ముఖ్యంగా మీకు అమరావతి అనేటువంటి రాజధాని ఉండకూడదు అనేటువంటి విషయము ఐదు సంవత్సరాలు ఏ విధంగా చి విషయం చెప్పావు, మళ్ళీ కూడా ఇంకొక మాటలు మాట్లాడుతున్నావు. సెక్రటేరియట్కు చాలా తక్కువ ఖర్చులో అయిపోతుందని, ఇంత భూమి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ విజయవాడ టు గుంటూరు మధ్యన ఒక సింపుల్గా సెక్రటేరియట్ కట్టవచ్చని, ఇంత అవసరం లేదనేది నువ్వు చెప్తా ఉన్నావు. అది ఓకే, వాళ్ళ పార్టీ వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలు కూటమి ప్రభుత్వము ప్రజలకు ఏం జరిగితే మేలు జరుగుతుంది అనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా మిమ్మల్ని మీరు చెట్టు చెట్టు కొమ్మలను నరికేయడం, నీ అక్కడ ఎవరైతే లిక్కర్ స్కామ్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకొని జైలు వేశారు. ఇప్పుడు నువ్వు చెప్తా ఉన్నావు వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు బాలాజీ పెళ్ళికి దగ్గర దగ్గర ఉన్నదని, ఇక నీ దగ్గర ఓఎస్డీగా నీకు సలహాదారులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఇంట్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఈ విధంగా అరెస్ట్ చేయడం అన్యాయము ఘోరము అని చెప్తాను. ఒక మాస్కు మాస్కుల గురించి అడిగినందుకే పిచ్చోని చేసి చంపిన ఘన చరిత్ర నీది కాదా అని మేము అడుగుతూ ఉన్నాం. ముఖ్యంగా అదొకటే కాదు, ప్రజాస్వామ్యంని అవహేళన చేసి ఐదు సంవత్సరాలను విధ్వంసంగా ఎంత చేసింది ప్రజలందరూ కూడా గమనించారు. మీ మంత్రులు, అదేవిధంగా మీ ఆఫీసర్లు, నువ్వు ఇంకా అడుగుతున్నావు అన్న అన్న అంటూనే ఒక ఐపీఎస్ ఆఫీసర్ను సీతారామాంజనేయుల గురించి నువ్వు అరెస్ట్ చేయడం కానీ ఇదంతా అన్యాయం అని నువ్వు చెప్తా ఉన్నావు. ఫస్ట్ నువ్వు ఏదైతే ఇల్లీగల్ పనులు చేయమని చెప్పినావో, జట్వానాన్ని అరెస్ట్ చేయమని, ఈ యొక్క అన్ని విషయాలు కూడా ప్రూఫ్తో సహా దొరికినాయి. అందుకోసమే ఒక ఆఫీసర్ అయినటువంటి వాళ్ళను చేశారు. రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయకుండా అన్నీ కూడా రికార్డు మూలకంగా దొరికినందునే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. మనీ రికవర్ చేయాలనేటువంటిది ప్రభుత్వము ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వము అరాచకాలు జరిగినటువంటి ప్రతిదాని మీద సిట్నేసి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. అది ప్రజలు కూడా కొంతమంది హర్షిస్తున్నారు. వాళ్ళది రెడ్ బుక్ అని, మేము మనం blue book white book open చేసి ఈ చేయి చూపిస్తూ ఇప్పుడు మనల్ని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో మనం గుర్తుపెట్టుకొని నెక్స్ట్ రాబోయేది మనమే కాబట్టి అప్పుడు మనం చూపిద్దాం, తడాకా చూపిద్దాం అని చెప్తాను. రాబోయేది మీరు కాదు, అసలు మీ పార్టీ వచ్చేదానికి అవకాశం లేదు. అంతో ఇంతో కాంగ్రెస్ పుంజుకునే అవకాశం ఉంది, పుంజుకుంటా ఉంది. షర్మిల గారు వారసత్వాన్ని తీసుకుంటారు. షర్మిల వారసత్వం ద్వారా ఆమె రాజశేఖర రెడ్డి వారసత్వరాలుగా ఆమె ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నీది యొక్క ఎక్స్పైర్డ్ డేట్ అయిపోయింది కాబట్టి ఇంకొక మాట కూడా అంటున్నావు, నమ్మకస్తులు నమ్మక ద్రోహం చేసేవాళ్ళని విజయసాయి రెడ్డి చంద్రబాబు నాయుడుకు అమ్ముడు పోయాడని. ఎవరు ఎవరికి అమ్ముడు పోయినా విజయసాయి రెడ్డి మీకు చేసినటువంటి మేలు, మీకు మిమ్మల్ని ప్రొటెక్షన్ చేసినటువంటిది అప్పుడు ఏ విధంగా నువ్వు చేసింది విజయసాయి రెడ్డి జ్ఞానోదయమై ఆయన కూడా మూడున్నర సంవత్సరాలు ఎంపీగా ఉంటే తగ్గి రాజీనామా చేసి ఈ కూటమికి అవకాశం కల్పించినట్లు నువ్వు చెప్తా ఉన్నావు. నీకు ఎమ్మెల్యేలు లేరని, విజయసాయి రెడ్డిని ఏమీ కాపాడలేరని చెప్పి ఆయన పార్టీ నుంచి వైదొలిగాడని చెప్పి నువ్వు చెప్తా ఉన్నావు. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు. ఆ పని అయిపోయిన వెంటనే నిష్క్రమిస్తూ ఉంటారు. నువ్వు అలా కాకుండా వినియోగించుకున్నటువంటి వాళ్ళను, చట్టవిరుద్ధంగా పనిచేయించుకున్న వాళ్ళందరినీ కూడా నువ్వు ఈరోజు వాళ్ళు జైలు పంపిస్తున్నారు. చట్టం అనేది అంది ఎవరికీ చుట్టం కాదు. చట్టంలో ఉన్నటువంటి లొసుకులను అడ్డం పెట్టుకొని నువ్వు ఏ విధంగా సుప్రీంకోర్టు వరకు పోయినావో ఇప్పుడు అవన్నీ కూడా నీ మెదకు గుదిబండలాగా ఉన్నాయి. నీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అవినీతి చేసిన వాళ్ళు వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ అందరినీ కూడా ఈ ప్రభుత్వం జైలు పంపిస్తుంది. తర్వాత నీ నెంబరే నీ మీద కూడా ఆరోపణలు కాదు, అన్నీ కూడా ప్రా సాక్ష్యాన్ని అంతా కూడా సేకరిస్తూ పక్కా ప్రణాళికలతో జైలుకు పంపే ప్రయత్నంలో సెవెంటీన్ ఏను కూడా అప్రూవ్డ్ చేయించుకున్నారు గవర్నర్ దగ్గర నుంచి. కాబట్టి నువ్వు నువ్వు అసభ్యకరమైన అస్ మాటలు, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయకుండా చేసినటువంటి అన్ని కార్యక్రమాల మీద వీళ్ళు రూల్ ఆఫ్ లా లాగానే వెళ్తున్నారు. చట్టం తన పని తాను చేస్తుంది. నీవు చట్టాన్ని అతిక్రమించినందునే ఈరోజు నీకు ఆ పరిస్థితి వచ్చిందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రజాస్వామ్య దేశంలో పౌరుల యొక్క హక్కులను కాపాడవలసిన ప్రభుత్వమే పౌరుల హక్కులను కాలరాసి వాళ్లకు హక్కులు లేకుండా కేవలం వాళ్ళను హింసించి చేసినటువంటి వాళ్లకు ఏ గతి పట్టిందో why not one seventy five why why not eleven అనేటువంటిది రావడం, ఇది తండ్రి యొక్క మంచితనము, తండ్రి చేసిన కార్యక్రమాలను అడ్డం పెట్టుకొని నువ్వు అయ్యి ఇంటికి ఎవరు ఉండకూడదు, మా ఇంటికి నేనే సీఎం, నేనే, మిగతా వాళ్ళు ఎవరు రాజకీయాల్లో ఉండొద్దు అనేది నినాదంతో షర్మిలను పక్క పెట్టాం. ఆస్తుల విషయంలో తల్లిని చెల్లిని కూడా పక్కకు పెట్టినావు. రకరకాలైనటువంటి విషయాల మీద నీవు ఇబ్బందులు ఇబ్బందులు సృష్టించినావు చాలామందికి. కాబట్టి ఈరోజు నీవు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. నువ్వు ఎంతగా సీఎంగా ఉన్నప్పుడు ఎన్ని అరాచకమైన పనులు చేసావో ఆ రచానక పరాకాష్ట అయింది, ఆ బ్లాస్ట్ అయిపోయింది. ఆ తర్వాత నీవు ఏ విధంగా అయింది కూడా ప్రజలందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రతిపక్షంలో ప్రజల పక్షాన ఉంటూ ఆ ప్రతిపక్ష మంచి మాటలు చెప్పుకుంటూ ప్రభుత్వం తప్పు చేస్తే ఖచ్చితంగా విమర్శించండి. ఇప్పుడు జిందాల్ను నువ్వేమంటున్నావు, వాళ్ళ వల్ల ఉపయోగం లేదు అనేటువంటి అంశం కూడా నువ్వు చెప్తా ఉన్నావు. ఇది ఎంతవరకు కరెక్టో ఇప్పుడు ప్రెస్ మీట్లు కానీ తర్వాత ఈ జరగబోయే పరిణామాల గురించి, ఈ అరెస్ట్ విధానాన్ని గురించి నువ్వు అంతా వ్యతిరేకిస్తున్నావు. ఇప్పుడు ప్రజెంట్ నిన్ను నువ్వు కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా నిన్ను నువ్వు కాపాడుకోలేవు. ఎందుకంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు నువ్వు రూల్ ఆఫ్ లాను వైలేషన్ చేసినావు, కోర్టులను కూడా తప్పుదారి పెట్టించినావు. కాబట్టి నీవు ఖచ్చితంగా శిక్షార్హుడా అనేది ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ఎంత పెద్ద మనిషి కూడా చేస్తే వాళ్ళు ఇంటికి పంపించడం ఖాయము అనేటువంటిది కేసీఆర్ విషయంలో చూసాం, మీ విషయంలో చూసినాం. ఇప్పటికైనా నాలుగు ఓట్ల కోసం డబ్బు తప్ప పరమావధాని, డబ్బులుంటే ఓట్లు పడతాయని మీరిద్దరు అనుకోవడం వల్ల ఓడిపోయారని, అదేవిధంగా ఇప్పటికైనా ప్రభుత్వంలో ప్రతిపక్ష హోదా పోషిస్తూ ప్రభుత్వంలో జరిగే అవకతవకలు, ప్రజలకు మేలు చేసేటువంటి ఏదైనా మాటలుంటే చెప్పాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తాను. నమస్తే. నా పేరు why Chennakeswara Reddy, social activist. Thank you very much.